Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి. సాయంత్రం పూట పిల్లలకి వేడివేడిగా Aloo Bajji చేసి పెట్టచ్చండి. Snack స్పీడ్గా Snack అవ్వాలి అంటే ఇలాంటి Snack చేసి పెట్టచ్చు. పెద్దవాళ్ళు కూడా టీ టైం కాబట్టి సాయంత్రం పూట ఇలాంటివి చేసుకోవచ్చు. ఉల్లిపాయలు నిమ్మకాయ పక్కన పెట్టామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే మనం అన్నీ వేసి చేస్తాం కాబట్టి టేస్టీగా ఉంటుంది కదా, పిల్లలు కూడా చక్కగా తినేస్తారండి. ఈజీగా కూడా అయిపోతుంది. మీకు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మీ లైక్ వల్ల చాలామంది దగ్గరికి నా వీడియో వెళ్తూ ఉంటుంది కదా, అందుకోసమే. సరే, సింపుల్గా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ఒక్క ఆలూతోనే చేసి చూపిస్తాను. ఒకటి పెద్ద ఆలు తీసుకున్నానండి, ఒక చిన్న కప్పు శనగపిండి తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఈ రెండింటితోనే చేద్దాం. నేను ఈ శనగపిండిని ఒక బౌల్లో వేసేసుకున్నాను. ఒక బౌల్లో వేసేసుకొని దాంట్లోకి ఉప్పు, పసుపు, ఆయిల్, జీలకర్ర వేసానండి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర, సన్నగా కట్ చేసిన కరివేపాకు, ఇక కారం వేయకుండా రెండు ఎండుమిర్చిని ఏం చేశానంటే మిక్సీ పట్టేసానండి. చిల్లీ ఫ్లేక్స్ లాగా అయిపోయినాయి, అవి వేసేసాను. అవి వేసేసి కాస్త తినే సోడా కూడా వేసి కలిపి పక్కన పెట్టానండి. ఇక ఆలూని ఇలా చెక్కు తీసేసి ఇలా రౌండ్గా సన్నగా సన్నగా మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసి పెట్టేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా పీల్ తీసేసాను, రెడీగా పెట్టేసుకున్నాం కదా. నాకు వీడియో స్కిప్ అయిపోవడం వల్ల నేను మీకు ఇవి ఇందులో ఏం వేసానో చూపించడం అవ్వలేదు. కొంచెం తినే సోడా కూడా వేసుకోండి, కాస్త పఫీగా వస్తాయి కదా. ఆయిల్ కూడా వేడెక్కిపోయింది, కొంచెం వేసి చూసుకోండి. కాస్త మనకి వేగుతుంది, పైకి వస్తుంది అని అనగానే ఇక మనం bajji వేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా వేసేసుకుందామండి బజ్జీని. ఇలాగా మనం పిండి ఎలాగా జారినట్టుగా కలుపుకోండి. మరి చిక్కగా కలుపుకున్నారనుకోండి గట్టిగా ఉంటాయి. ఇలా కలుపుకోండి, చాలా టేస్టీగా వస్తాయి. లోపల మనకి మెత్తగా ఉంటుంది, పైన క్రిస్పీగా ఉంటుంది. ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోండి. చూడండి, ఈ విధంగా అన్నీ వేసేసుకొని కదపకుండా ఒక రెండు నిమిషాలు వదిలేసేయండి. వేగిపోయినాయి కదా, ఇప్పుడు రెండో వైపు కూడా ఇలా తిప్పేసుకోండి. చక్కగా ఇటువైపు కూడా వేగిపోయినాయి కదా. అంతేనండి, చాలా సింపుల్. మనం పిండి కలిపే దాంట్లోనే ఉంటుందండి. పిండి కలిపేటప్పుడు కాస్త ఆయిల్ వేయండి. ఆయిల్ వేస్తే పైన మనకి మెరుస్తున్నట్టుగా ఉంటుంది bajji కూడా. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు చక్కగా తినేస్తారండి. కొత్తిమీర, కరివేపాకు, అలాగే కారం వేయకుండా చిల్లీ ఫ్లేక్స్ వేసాం కాబట్టి కలర్ఫుల్గా ఉన్నాయండి. చూడండి, ఈ విధంగా పైకి కనిపిస్తూ ఉన్నాయి కదా. చూడండి, ఈ విధంగా వేగిపోయి నేను ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఒక ఉల్లిపాయ కట్ చేసేసి ఉల్లిపాయ అలాగే నిమ్మకాయతో సర్వ్ చేస్తానండి. ఈరోజు Snack అయిపోయిందండి. నాకు ఈరోజు సాయంత్రం Snack ఇలా చేసి పెట్టాను. మీరు సాయంత్రం పూట ఈజీగా Snack చేయాలి అని అనుకుంటే ఆలూతో కూడా ఈ విధంగా చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంది. టైం తొందరగా అయిపోద్దండి, మనకి ఈజీగా అయిపోద్ది. గంటల గంటలు పొయ్యి దగ్గర ఉండే పని ఉండదు. పిల్లలు రెడీ అయ్యి వచ్చేసరికి మనం ఇలా రెడీ చేయొచ్చు. Thank you for watching my video.